ప్రాతః స్మరామి లలితా వదనారవిందం బింబాధరం మృదులమౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల పాలదేశం.
ఫ్రెండ్స్ అందరికీ
అందరికీ యాభై దసరా.
Very good. సోనీలో అయితే చాలా చేంజ్ వచ్చిందండి, చాలా సంతోషంగా ఉంది. మేమైతే పాయసము, గారెలు, పులిహోర చేసుకున్నాము దసరాకి. మరి మీరేం చేసుకున్నారు? మా ఇంటి దసరా చాలా సింపుల్గా ఇలా జరిగిపోయిందండి.
సోనీ చేత చేయిస్తున్నాను, ఈ అక్కేమో
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ vijayadashamiకి సోనీని కూర్చోబెట్టానండి. ఎప్పుడు పూజ దగ్గర కూర్చోదు. అగరవత్తుల వాసన కానీ ధూప స్టిక్ వాసన కానీ దానికి స్మెల్ పడదు.
వదులు వదులు వదులు, ఇప్పుడు పట్టు,
జస్ట్ ఇలా దండం పెట్టుకుని వెళ్ళిపోద్ది అనమాట.
మళ్ళీ వెలిగిస్తానా?
కానీ కూర్చోబెట్టాను పాపని. ఈ మార్పు కూడా ఎలా వచ్చిందో చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నానండి.
ఎందుకు భయం?
ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు తెలుసండి.
ఇప్పుడు నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, అలా పట్టుకో.
వీడియోస్ కోసం, వ్యూస్ కోసం ఇంకా ఏదేదో చెప్పి హంగామా క్రియేట్ చేసి చెప్పడం నాకు అసలే రాదండి. వ్యూస్ వచ్చినా రాకపోయినా.
ఊదకూడదు, ఊదకూడదు.
అయిపోయింది, ఆడిపోయింది, ఆడిపోయింది.
దీపం ఊదడానికి ట్రై చేస్తుంది చాలాసార్లు, అసలు చూడదు, పట్టించుకోదు.
ఏం చేతి ఏంటది?
మరి ఏమనుకుందో, ఆహా బర్త్డేకి వెలిగించినప్పుడు అన్నట్లుగా అనుకుందేమో, సో అలా ట్రై చేస్తుంది. కానీ ఎన్నోసార్లు చూసింది తెలుసు.
లోపలికి పెట్టినా
అంటే ఆటిజం పిల్లల యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే మర్చిపోతూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉండ ఉంటూ ఉండాలి మనం. అందుకోసమేనమాట నేను ఉన్నది ఉన్నట్టు కేవలం ఈ వీడియోని పెట్టడం కూడా అందుకేనండి. ఈ చిన్న చేంజ్ చాలు తెలుసుకోవాలి పిల్లలు అని. చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఆటిజం పిల్లల్ని అంటే జస్ట్ ఫుడ్ పెట్టడం వదిలేయడం వరకు చేస్తూ ఉంటాం.
ఇది నువ్వు వెలుగు పుల్ల పట్టు, గట్టి పట్టుకో,
ఎందుకంటే వీళ్ళకి అన్నీ చెప్పడం అంటే అంత ఈజీ కాదు, వీళ్ళని లాక్కు రావడం అంటే కూడా అంత ఈజీ కాదనమాట. ఇదంతా కూడా ఏంటంటే మార్నింగ్ టైం కాదు, ఈవినింగ్ అనమాట. మార్నింగ్ అంతానండి వైజాగ్లో ఫుల్ రెయిను, బీభత్సమైన గాలి, కరెంటు కూడా లేదు.
పట్టుకో, నా చేయి పట్టుకో, రెండు చేతులతో పట్టుకో, దగ్గరకు రా, దగ్గరకు.
అసలు వీడియో తీయడం కూడా అవ్వలేదన్నమాట నాకు. సో అసలు ఇంకా సోనీ కూడా ఫుల్ ఏడుపులో ఉంది మార్నింగ్ అంతా. కరెంట్ లేదు కదా, చిరా చిరాగ్గా దాని మెంటాలిటీ కూడా బాగాలేదు. ఇంకెందుకు దాన్ని డిస్టర్బ్ చేయడం అని వదిలేశాను. ఈవినింగ్ అయితే కొంచెం వర్షం తగ్గింది, నార్మల్గా ఉంది. ఇంకప్పుడు దాన్ని రెడీ చేసి తీసుకెళ్ళి ఈవినింగ్ దీపం పెట్టినప్పుడు నేను ఈ వీడియో తీశాను. ఉన్నది ఉన్నట్టు చెప్పడమేనండి నాకు తెలుసు. ఈ వ్యూస్ కోసం అయితే అసలు నాకు అసలు ఇంకేదేదో ఊహించి చెప్పడం కూడా నాకు రాదు.
కళ్ళతో కనిపించట్లేదు. దగ్గరికి రా, దగ్గరికి రా.
ఈ మార్పు అయినా ఎందుకు వచ్చింది అనే విషయాన్ని క్లియర్గా చెప్పాలి వీడియో ద్వారానని నేను అంతకుముందు ఒక వీడియో చేశానండి.
కళ్ళు చేతులతో కళ్ళు చేతులు.
అంటే ఎనిమిదో రోజున సోనీకి చీర కట్టి అమ్మవారిలా అలంకరించాను అనమాట. అప్పుడు జరిగింది నేను వీడియో తీసి పెట్టానండి. ఆ రోజు ఏం జరిగిందంటే కరెక్ట్గా చిన్నది పాట తీద్దామని షూట్ చేద్దామని రెడీ అవుతుంటే ఎక్కడి నుంచో అగరవత్తుల వాసన, అంటే ధూపం వేసిన వాసన అయితే వచ్చిందండి. ధూపం అసలు పీల్చుకోదు. ఈ లాస్ట్లో కూడా నేను చూపిస్తాను వీడియో లాస్ట్లో. అలాంటిది ఆ రోజు ధూపం వాసన పీల్చుకుందనమాట సోనీ.
అగరబత్తులు పట్టుకో, నీ దగ్గరికి రా.
ఇంకా అదంతా నేను షార్ట్ వీడియోస్లో కూడా చెప్పాను.
కొంచెం
అయితే నాకు అప్పటి నుంచి కొంచెం చేంజ్ కనిపిస్తుంది సోనీలో, చెప్పినట్టు వింటుంది, కొంచెం అర్థం చేసుకుంటుంది. ఇంకా ఏదైనా వద్దు కాదు అంటే గట్టిగా అరిచేసి ఇది చేసేది. ఎందుకో మరి సైలెంట్గా ఉంది రెండు మూడు రోజుల నుంచి. తొమ్మిది రోజులు కూడా నేనేమి తొమ్మిది రకాల చీరలు కట్టుకోలేదు, తొమ్మిది రకాలుగా ప్రజెంటేషను చేయలేదండి, ఏం చేయలేదండి.
అంత దూరం కూర్చుంటావా? నా దగ్గరికి వస్తా,
చెప్తున్నాను కదా, నాకు అసలు నాకే కాదండి ఎవరి పేరెంట్స్కి ఆటిజం ఉన్న పిల్లలకి అవ్వదు.
దగ్గరికి రా,
జస్ట్ అలా ఆ vijayadashami రోజున చేసిన పూజను మాత్రమే నేను చూపిస్తున్నాను.
దగ్గరకు వస్తే
ఈ కొంచెం అమ్మవారిలాగా ఆ ఒక్కరోజు తయారు చేసినందుకు సోనీలో వచ్చిన మార్పు ప్రత్యేకించి చెప్పాలని చెప్తున్నాను అనమాట. అది ధూపం వాసన పీల్చుకోదు, అలాంటిది పీల్చుకుంది.
ఒకసారి ఆఫ్ చేయి, రెడ్ బటన్ నొక్కు.
ఎంత మార్పు అంటే అసలు నేను మాటల్లో చెప్పలేను. చాలా అర్థం చేసుకుంటుంది, చాలా చేంజ్ వచ్చింది. నాకైతే సంతోషమే కదా అలా అనిపించింది అనమాట. సో అది ఆటిజం పిల్లల్ని ప్రత్యేకించి గురించి చెప్పడం కోసమేనండి ఈ వీడియో.
సరే, ఇప్పుడు అక్కడ మళ్ళీ ఆఫ్ చేయి.
వాళ్ళలో వచ్చే మార్పు ప్రతిదీ మనం అలవాటు చేస్తే ఎలా తయారవుతారు అనేది
సరే, ధూపమైనా చెప్పు, తర్వాత ముద్దులు అడుగుతాను. ధూపమైనా
పక్క స్క్రీన్లో చూపిస్తున్నాను కదా. ధూపం వేసిన ఆ రోజున ఎలాగా పీల్చుకుందో పాప కనిపిస్తుంది కదా.
అని
ఈ రోజు చూడండి మళ్ళీ ధూపమైనా అంటున్నాను కదా, అంటున్నా వెళ్ళిపోతుంది, ఇంకా ఉండదు ఇంకా అక్కడ.
ధూపమైనా అన్నాను, వెళ్ళిపోతుంది. పడదు స్మెల్ అసలు, పారిపోతుంది, పాక్కుంటా వెళ్ళిపోతుంది.
అంటే దానికి ఇన్కన్వీనియంట్గా ఉంటుంది అనమాట. సో ఇదండి.